150 ఏళ్లకు పైగా మనం నిర్వహించుకునే గణపతి ఉత్సవాల గురించి మనం మాట్లాడుకున్నాం. అందరూ ఎంజాయ్ చేస్తాం, నేను కూడా ఎంజాయ్ చేశాను. డప్పు చప్పళ్ళు వాయిద్యం, కానీ డప్పు చప్పళ్ళు అనేది కేవలం 10 నుంచి 20 డెసిబుల్ మధ్య మాత్రమే ఉంటుందండి. అండ్ అన్నిటికీ మించి చాలామంది అక్కడ డీజే పాటలు, సినిమా పాటలు పెట్టారు, కొంతమంది ఐటమ్ సాంగ్స్ పెట్టారు. అసలు ఒక పక్కన గణపతి ఉత్సవాలకు సంబంధించి నిమజ్జనం జరుగుతూ ఉంటే దేవుడికి సంబంధించిన ఒక కార్యక్రమంలో అతిపెద్ద డీజే తోటి కొన్ని ఐటమ్ సాంగ్స్ వాయిస్తూ వెళుతూ ఉన్నారు. మనల్ని అవి ఎంతవరకు ప్రభావితం చేస్తాయని కూడా చూడాలి. మనకి సాధారణంగా ఒక డెసిబుల్ లెవెల్ వరకు ఉంటే కనుక మనం ఎక్కడ ఎలాంటి ప్రభావానికి లోను కాకపోవచ్చు. కానీ ఒక డెసిబుల్ లెవెల్ దాటితే మన ఆలోచనలను కూడా ప్రభావితం చేసేంత శక్తి ఆ డెసిబుల్, ఆ సౌండ్కు ఉంటుంది. అంటే మనం దైవ సన్నిధిలో ఒక ఆధ్యాత్మిక భావనలో ఉన్న మనకు ఒకవేళ ఐటమ్ సాంగ్ పెడితే మనకి ఎలాంటి ఆలోచనలు వస్తాయి? సో ప్రస్తుతం ఇది మనం చెవిలే కదా అని లైట్ తీసుకోకండి, ఇది మనకి ఎలాంటి ప్రభావం చూపిస్తుందో మీకు చెప్పడానికి ఒక బ్రేకింగ్గా మేము తీసుకొస్తున్నాం ఈ డిస్కషన్ని. సో ప్రస్తుతం మనతో పాటు TV9 స్టూడియోలో మాట్లాడడానికి ప్రముఖ ENT specialist doctor Mohan Reddy ఉన్నారు, అండ్ ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ సాయి రవిశంకర్ ఉన్నారు, అండ్ గణపతి ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా దీనికి సంబంధించి కొన్ని అభ్యంతరాలు తెలియజేస్తున్నారు. వారితో కూడా మనం మాట్లాడదాం. శశిధర్ గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. ముందుగా ఒకసారి ఈఎన్టీతో మనం మాట్లాడదాం, because ముందుగా మనకి చేరవేసేది మన చెవులు మాత్రమే కాబట్టి మనం ఇదే వినేస్తాం, తర్వాత పోతాయి అనుకుంటాం కాబట్టి. కానీ అలా ఉంటుందా అండి? మనం ఇన్ని రోజులు మనం ఉత్సవాలు చేసుకుంటున్నాం, కానీ ఇప్పుడు బోర్ కొట్టేసింది. ఇంతకుముందు మనకి ఆధ్యాత్మిక భావనలో ఉండేవాళ్ళం, ఆ బోర్ కొట్టింది కాబట్టి మనం సినిమా పాటలు పెట్టుకుంటున్నాం, తప్పే ఉంది అని అనుకుంటున్నాం. కానీ ఆ సినిమా పాటలు పెట్టి ఆ డీజే వాయిస్తూ వాళ్ళ సౌండ్ మోతకి జనరల్గా ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందండి?
ఈ పెద్ద శబ్దాలు అంటే మనకు సేఫ్ సౌండ్ అంటే 75 డెసిబుల్స్ లెవెల్లో మనకు అందరికీ సేఫ్ ఉంటుందండి. ఆ తర్వాత ఎంతో కొంత ప్రభావం చూపిస్తుంది. ఈ 80 డెసిబుల్స్ దాకా ఇండస్ట్రీస్లో 85 డెసిబుల్స్ దాకా వాళ్ళు చెప్తారనమాట లిమిట్. ఆ తర్వాత డెఫినెట్గా ముఖ్యంగా ఎఫెక్ట్ అయ్యేది హియరింగ్ దెబ్బతింటుంది. 85 డెసిబుల్స్ ఉన్న శబ్దాలు 8 గంటలు, రోజు 8 గంటల కంటే ఎక్కువ వింటే వాళ్ళకి తప్పకుండా హియరింగ్ లెవెల్ గ్రాడ్యువల్గా తగ్గిపోతూ ఉంటుంది. అది కాకుండా ఇంకా చెవిలో టినిటస్ అంటాము, గుయ్యమనే శబ్దాలు వస్తాయి, మోతలు వస్తాయి అవి. ఆ తర్వాత ఇంకా ఫిజికల్గా వచ్చే డ్యామేజ్, చెవు లోపల కర్ణభేరి డ్యామేజ్ అయిపోతుంది, కర్ణభేరి పగిలిపోవచ్చు. ఆ తర్వాత ఆసికిల్స్ ఉంటాయి చిన్న చిన్న వెనుకడికి, అవి కూడా డ్యామేజ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ నాయిస్ ఇండ్యూస్డ్ సెన్సరీ డెఫ్నెస్ అంటాం, నర్వ్ డెఫ్నెస్ వస్తుంది వీళ్ళకి, అది permanent damage, permanent hearing loss వస్తుంది. తర్వాత కంటిన్యూగా ఆ చెవులో మోత వచ్చి వాళ్ళు దాంతో రకరకాలుగా సైకలాజికల్ ఎఫెక్ట్స్ వస్తాయి వాళ్ళకి. ఇవన్నీ కాకుండా ఇంకా కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది, యాటిట్యూడ్స్, స్లీప్, స్ట్రెస్ వస్తుంది, హార్ట్, డాక్టర్ గారు ఉన్నారు, ఇవన్నీ అనేక రకాల ఎఫెక్ట్స్ వస్తాయండి పెద్ద శబ్దాల వల్ల. ఒక ప్రశాంతమైన 75 డెసిబుల్ లోపల ఉండే వాతావరణం ఉంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది అది.